అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి Ammamaataకు స్వాగతం. జీవితం పాజిటివ్గా ఉండాలి, సంతోషంగా ఉండాలి అని ఎవరికి ఉండదండి. అలా ఉండాలి అంటే ఉదయమే మనం పాజిటివ్గా థింక్ చేస్తూ లేవాలి అని చెప్తారు పెద్దలు. పాజిటివిటీ అనేది ఓన్లీ థింకింగ్లోనే కాదండి, చూసే దానిలో కూడా ఉంటుంది. మా ఇంట్లో ఉదయమే ఇలా ఈ సింహద్వారం తీయటమే ఎదురుగుండా చిలకలు కనిపిస్తాయి అన్నమాట అండి. అసలు ఆ చిలకల్ని చూడంగానే చాలా ఆనందం కలుగుద్ది అనమాట. వాటికి టైం అంటే టైమే అండి. మార్నింగ్ వచ్చేస్తాయి, మళ్ళీ ఈవినింగ్ వస్తాయి. మధ్యలో అంతా డే అంతా కూడా తిరుగుతూ ఉన్నా సరే ఎర్లీ మార్నింగ్ ఎలా వచ్చేస్తాయా, ఎక్కడి నుంచి వస్తాయా అని చాలా ఆశ్చర్యం కలుగుద్ది. అలానే గేటు ఏమాత్రం తీసున్నా సరే ఈ గోవులు ఎక్కడి నుంచి వస్తాయో తెలియదండి. బహుశా ఏ సందు మొదట్లోనే ఎక్కడన్నా ఉంటాయేమోనండి, అవి కూడా వస్తాయి. అంటే ఒక డే పాజిటివ్గా ప్రారంభం అవటానికి ఇంతకన్నా మంచివి ఏముంటాయి అని అనిపిస్తుందండి. అలానే ఓ భక్తి పాటలు పెట్టుకోవటం టీవీలో, ఇటువంటివి మన మనసుకు కూడా చాలా ఆనందం కలిగిస్తుంది. నాకే కాదండి, మా ఇంట్లో అందరం కూడా ఒక పాజిటివ్ థింకింగ్లోనే ఉంటామండి. నెగిటివ్ మాట్లాడటం, ఎక్కువ చెడ్డ మాటలు వినటం ఇటువంటివి ఏమీ చెయ్యమన్నమాట అండి. మా అన్నయ్య వదిన వచ్చి ఉన్నారు, మీకు తెలుసు కదా. మా వదిన తెల్లవారుజామున లేచి ఈ చిలకలు ఎక్కడ డిస్టర్బ్ అయ్యి వెళ్ళిపోతాయోనని తలుపు తీయకుండా లోనే కూర్చుని ఉన్నదంటండి. <laughs> అలాగా ఈ చిలకలకి గోవులకి మా ఇంటికి ఎవరు వచ్చినా సరే అలవాటైపోతూ ఉంటారండి. అలానే ఈరోజు పైకొచ్చే చిలకల్ని కూడా మా అన్న వదినలకి చూపిద్దామని అనుకుంటున్నాను.
ఆ! చ ఇక్కడే ఉంటాం. అయిగో అయ్యి బుర్రు పిట్టలు. ఆ! రకరకాల పిట్టలొస్తాయి వదిన. మొత్తం తినేసి ఇలా నూకలు మిగులుస్తాయి వదిన.
ముందు రోజు సాయంత్రం వరకు అన్నీ ఏరుకు తినేసేస్తాయండి, అంతా ఖాళీ అయిపోతాయి. మళ్ళీ ఇలాగా ఫ్రెష్గా బియ్యం అయ్యి జల్లి ఉంచితే ముందు పావురాలు, బుర్రు పిట్టలు, గోరింకలు ఎయ్యో ఒకటి వస్తాయి. ఆ తర్వాత చిలకలు రావటం ప్రారంభమవుతాయి అన్నమాట. మళ్ళీ మేము ఎక్కడెక్కడన్నా ఉంటే అవి భయపడుతూ ఉంటాయి అని చెప్పి మాకు పైన ఒక రూమ్ కూడా ఉంటుందని చెప్తాను కదండి, ఒక గెస్ట్ రూమ్ ఉంటుంది. ఆ రూమ్లోకి వెళ్ళి వెయిట్ చేస్తూ కూర్చుంటాం అనమాట ఈ చిలకల రాక కోసం. పెద్ద పెద్ద కిటికీలు ఉంటాయి అన్నమాట, అద్దాల కిటికీలు. అందులోంచి చూస్తే చక్కగా కనిపిస్తూ ఉంటాయండి. కా
ఇప్పుడు సౌండ్ అయితే ఎగిరిపోతాయేమో చూడు. బయటది సౌండ్ అవుతుంది. ఎగిరిపోయినాయా?
అన్నీ అయిపోయినాయి.
ఏసీ ఆన్ చేశాను కదా.
ఓ దొంగ వేల.
ఒకటి ఉంటే వస్తాయి మళ్ళీను.
మళ్ళీ వస్తాయి ఉన్నాయి.
ఉమ్. ఏసీ ఆన్ చేయంగానే ఆ సౌండ్కి భయోమని ఎగిరిపోయింది.
అరటి చెట్టు మీద వాలుతా
పావురాలు మంచిదంటారు.
గోరింకలొస్తాయి, ఉడతలొస్తాయి.
పాలపిట్ట తెలంగాణ వాళ్ళ జాతీయ పక్షి.
అదిగో ఒక్కొక్కటి ఒక్కొక్కటి.
సో మళ్ళీ తినేసారు. మళ్ళీ తినేసారు. అది సరదా ఓ రెండు గంటలు ఎగిరిపోతాయి పైకి.
హ్మ్. ఇవి తింటాయి.
నువ్వే
తినేసి ఒక్కసారిగా ఎగురుతాయి. అంటే ఆ గొంతు దిగుతాయి దిగుతాయట.
అసలు ఎక్కడి నుంచి వచ్చినాయి అన్ని పక్షులు అసలు?
ఒక్క చిలకలే వస్తాయంటే ఇంకేం రావేంటే?
పావురాలు పావురాలొస్తాయి.
పావురాలు
పావురాలు వస్తాయా?
ఆ! గోరింకలొస్తాయి.
ఉమ్.
పొద్దున్నే వస్తాయి.
గోరింకలు పర్వాలేదు,
ఫస్ట్ వేరే పిట్టలొస్తాయి.
పావురాలు దాకా పావురాలు మంచిది కాదు.
పిచ్చుకలొస్తాయి. పిచ్చుకలు ఇప్పుడే ఒకటి రెండు కనిపిస్తాయి.
ఉమ్?
పావురాలు అంత మంచిది కాదు.
ఉమ్.
ఏదో సినిమా హాల్లో కూర్చుని టికెట్ కొనుక్కుని చైర్లో కూర్చుంటే తెర మీద సినిమా చూసినట్లుగా మేము చైర్స్ వేసుకుని లోన కూర్చుని ఈ చిలకల్ని విండోలోంచి చూస్తూ ఉన్నామన్నమాట అండి. అన్నయ్య వదిన చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు వీటిల్ని చూసి. ఎందుకంటే హైదరాబాదులో వాళ్ళకి పావురాలు తప్ప చిలకలు కనపడవంటండి. అసలు చూద్దామన్నా ఒక్క చిలక కూడా కనపడదే, ఇక్కడ ఎన్ని చిలకలు కనిపిస్తున్నాయో అని వాళ్ళు చాలా సరదా పడ్డారు. అలానే చిలకలే కాదండి, పావురాలు వస్తాయి, కాకులు వస్తాయి, గోరింకలు, ఉడతలు, బుర్రు పిట్టలు, ఇట్లా రకరకాల పిట్టలన్నీ కూడా వస్తూ ఉంటాయి. ఒక్కోసారి అయ్యి ఇయ్యి కలిపి కూడా గింజల్ని తింటూ ఉంటాయి. ఈరోజు మాత్రం ఒక చిలకలే ఉన్నాయనుకోండి. ఇన్ని చిలకల్ని చూడటం మాత్రం మా వాళ్ళకు కూడా చాలా సంతోషంగా అనిపించిందండి.
వాటిని కూడా బియ్యం అంతా
చేస్తాను.
ఉమ్.
వేస్తున్నారు.
వేస్తున్నారు.
అదిగో.
పైగా మళ్ళీ అన్నీ ఎగిరిపోయినాయి అసలు.
మా ఇంట్లో అందరికీ బుక్ రీడింగ్ అలవాటండి. మా ఇంట్లో అంటే ఇక్కడ కాదండి, అత్తవారింట్లో కాదు, మా పుట్టింట్లో. మా అమ్మగారికి, నాన్నగారికి బాగా బుక్స్ విపరీతంగా చదివేవారు అనమాట. మా అమ్మగారు అయితే ఎంత నవల అయినా సరే, అప్పుడు నవళ్ళు వచ్చాయి కదండి, నావెల్స్ వచ్చాయి కదా, ఒక టూ అవర్స్లో మొత్తం నవలంతా చదివి పక్కన పెట్టేసేవారు అనమాట. అంత బుక్ రీడింగ్ అలవాటు అమ్మ నాన్న నుంచే మాకు కూడా అలవాటైంది. మా అన్నయ్యకైతే విపరీతమైన పుస్తకాలు పిచ్చి అన్నమాట అండి. ఎంత అంటే ఒక చేత్తో పుస్తకం పట్టుకుని చదువుతూ మరో చేత్తో భోజనం చేసేవాడు అనమాట. అంతలా అనమాట అండి. అంటే ఒక పుస్తకం పట్టుకుంటే భోంచేసేటప్పుడు కూడా ఆ పుస్తకాన్ని పక్కన పెట్టేవాడు కాదు. అంతలాగా పుస్తకాల అలవాటు అనమాట అండి. ఆ అలవాటు మీదటే మా ఇంట్లో ఇక్కడ కూడా ఎక్కువ బుక్స్ కలెక్షన్ ఉంటుందండి. ఇక్కడ కనిపించేవి మీకు కొన్నే అండి, ఈ ర్యాక్స్లో కొన్నే ఉన్నాయి కదా. ఇంకా మా వారి పాత ఆఫీస్లో రెండు అల్మారాలు ఉన్నాయండి, వాటి నిండా బుక్స్ ఉన్నాయి. అవి తీసుకురావాలి ఎప్పుడన్నా ఖాళీ చూసుకుని. మా వారితో చెప్తూ ఉన్నాను, తెస్తాను అంటున్నారు, అలా అయిపోతుందన్నమాట. మా అన్నయ్య తనకు కావాల్సిన బుక్స్ అయ్యి చూసుకుంటున్నాడు. మా వదినకి ఈ మోడాల్ సెట్ బాగా నచ్చిందండి. అంటే ఈ స్టూల్స్ సెట్ ఉన్నది కదా, ఇది టీటీహెచ్ సునీత గారి దగ్గర తీసుకున్నా, మీకు గుర్తుండే ఉంటుందండి. అవి బాగా నచ్చినాయి అనమాట వదినకి, చాలా డిఫరెంట్గా ఉన్నాయి, బాగున్నాయి అని అని అంటుంది. అవి లాన్లో వేసి కూర్చున్నా బాగుంటాయండి.
అట్లనే మా అత్తమామలు కూడా పైన ఉంటారు కదండి, మా అత్తమామల విగ్రహాలు ఉంటాయి ఇక్కడ. మా ఇంటికి ఎవరు వచ్చినా సరే పైకి వచ్చి ఒకసారి మా అత్తమామ విగ్రహాలను చూసి దండం పెట్టుకుని కిందికి దిగుతారు అనమాట అండి. ఇక మా అన్నయ్యకి కావాల్సిన బుక్స్ అన్నీ కూడా చూసుకున్నాడు. ఒక రెండు పుస్తకాలు తీసుకుని కిందకు వచ్చాడు. మాకైతే కబుర్లు ఉంటాయండి, మా అన్నయ్యకి మాత్రం బుక్సే టైంపాస్. పైన సాధారణంగా నేను ఎక్కువ రాను కదండి, మీకు అంత ఐడియా ఉండుండదు. హాలు పెద్ద హాల్ అది ఉంటుంది తెలుసు కదండి. ఎక్కువ మంది బంధువులు వచ్చినప్పుడు ఈ హాల్లోనే అందరూ ఉంటారన్నమాట అండి. ఇక ఈ రోజునేమో మావుళ్ళమ్మ తల్లి దేవాలయానికి వెళ్ళటానికి, అట్లనే షాపింగ్ చేసుకోవటానికి బయలుదేరదామని అనుకుంటున్నామండి. ఇక కిందికొచ్చి మా పనుల్లో పడ్డాము. మా భీమవరానికి ఎవ్వరొచ్చినా సరే అండి, దర్శించే రెండు దేవాలయాలు ప్రముఖంగా ఉంటాయి. ఒకటి సోమేశ్వర స్వామి దేవాలయం, మరొకటి మావుళ్ళమ్మ తల్లి దేవాలయం. సోమేశ్వర స్వామి దేవాలయానికి ఆల్రెడీ అన్నయ్య వదిన వెళ్ళొచ్చారు. ఇప్పుడు మావుళ్ళమ్మ తల్లి టెంపుల్కి వెళ్తున్నాం అనమాట అండి. ఇక మా వారు కారు తీసుకుని రోడ్డు మీద ఉన్నారు, అక్కడికే వెళ్ళి బయలుదేరుతున్నాము. మావుళ్ళమ్మ తల్లి దేవాలయం దగ్గరే షాపింగ్ కూడా అక్కడికి వెళ్తే ఈజీ అనమాట అండి. అట్లనే వదిన శారీస్ అవి కావాలన్నది, అక్కడి నుంచి షాపింగ్ చేద్దాంలే అని చెప్పి ఇగోండి ముందు మావుళ్ళమ్మ తల్లి దేవాలయానికి వెళ్ళామన్నమాట. ఇదంతా కూడా దేవాలయ ప్రాంగణం అన్నమాట అండి. మేము వెళ్ళేసరికి దేవాలయం దగ్గర ఊరేగింపుకన్నీ సంసిద్ధం చేస్తున్నారు అన్నమాట అండి. ఎప్పుడు దేవాలయానికి వెళ్ళినా ఏదో ఒక సందర్భం అక్కడ కనిపిస్తూ ఉంటుందన్నమాట. అది కూడా చాలా సంతోషంగా అనిపిస్తుందండి. లాస్ట్ టైము కాశీ వెళ్ళేటప్పుడు అమ్మని దర్శించుకుని వెళ్దాము అని వస్తే ఇక్కడ కొత్తగా పైపులు ఏర్పాటు చేస్తున్నారు. డిజైనర్గా కట్టిన, అంటే బొమ్మల్లాగా కట్టిన పైపుల్ని ఆ రోజే ఓపెన్ చేశారు, మీకు గుర్తుండి ఉంటుంది. ఆ రోజు ఇవి ఓపెనింగ్ అనమాట అండి. ఈ రోజు వస్తే ఈరోజు ఆషాఢ మాసం జాతర, అంటే ఆషాఢ మాసం నెల రోజులు కూడా అమ్మవారికి జాతర చేస్తూనే ఉంటారండి. అన్ని వార్డులోళ్ళు కూడా తీసుకువెళ్తారు. ఈవేళ ఒక వార్డు వాళ్ళు తీసుకువెళ్తున్నారు అనుకుంటా. అక్కడ హడావిడిగా ఉందండి. ముందైతే అమ్మవారిని దర్శించుకుని వచ్చిన తర్వాత ఈ జాతర అయ్యి కూడా నేను వివరం చెప్తానండి. ఇగోండి దేవాలయ ప్రాంగణం అంతా ఇలా ఉంటుంది. ముందు విఘ్నేశ్వరుణ్ణి దర్శించుకున్న తర్వాత మా భీమవరం ఇలవేల్పు శ్రీ శ్రీ మావుళ్ళమ్మ తల్లిని దర్శించుకుంటామన్నమాట అండి.
మావుళ్ళమ్మ తల్లిని దర్శించుకున్న తర్వాత ఆ తల్లి పసుపు, కుంకుమ, ప్రసాదం అన్నీ తీసుకుని యువతలకి వస్తే జాతర ప్రారంభం అవుతోంది కదండి. ఇంకా ప్రారంభం కాలేదు, అందుకు సిద్ధం చేస్తున్నారనమాట. అంటే ఆషాఢ మాసంలో ఒక్కొక్క రోజు ఒక్కొక్క వార్డు వాళ్ళు మావుళ్ళమ్మ తల్లిని తీసుకువెళ్ళి జాతర చేస్తారు. అంటే ఇగోండి ఇలా అమ్మవారిని ఈ విధంగా ఊరేగింపుగా తీసుకువెళ్తారు. గరగలు, బాజా బాజంత్రీలతోటి తీసుకువెళ్తారు. ఈరోజు ముప్పై తొమ్మిదవ వార్డు వాళ్ళు తీసుకువెళ్తున్నారంటండి అమ్మవారి జాతర అనమాట. అంటే ఆ రోజున ఆ వార్డులో ఉన్న వారందరూ కూడా అమ్మవారికి నైవేద్యాలు పెట్టుకోవటం, మొక్కులు ఏమన్నా ఉంటే చెల్లించుకోవటం, ఆషాఢ పట్టి ఇవ్వటం, ఆషాఢం సారే ఇవ్వటం, ఇటువంటివన్నీ కూడా చేస్తూ ఉంటారన్నమాట అండి. మావుళ్ళమ్మ తల్లి పెద్ద ఉత్సవాలు భోగి రోజు నుంచి నలభై రోజుల పాటు జరిగిన ప్రతి నెల ఏదో ఒక విశేషం జరుగుతూనే ఉంటుందండి. జ్యేష్ఠమాసం అనుకోండి, జ్యేష్ఠమాస ఉత్సవాలు జరుగుతాయి. ఆషాఢం ఆషాఢమాస ఉత్సవాలు జరుగుతాయి. ఇంకా అట్లా అనమాట అండి. శ్రావణం అయితే ఇక చెప్పక్కర్లేదు. శ్రావణ మాసం అమ్మవారికి ప్రతిరోజు చాలా వైభోగంగా ఉంటుంది. ఇట్లా ప్రతి మాసం కూడా విశేషమైన పూజలు చేస్తారు. ప్రత్యేకించి ఆషాఢంలో అయితే ఈ జాతరలో ఆషాఢ జాతర కంపల్సరీ చేస్తారన్నమాట అండి.
ఇదిగో వీళ్ళంతా ముప్పై తొమ్మిదో వార్డు వాళ్ళు అనమాట. ముప్పై తొమ్మిదో వార్డేగా బాబు? ఓకే. వీళ్ళందరూ ఇప్పుడు జాతర చేయించుకుంటున్నారు.
అంటే ఎట్లా రోజుకొక వార్డు అట్లా పెట్టి.
ఆషాఢ.
జాతర ప్రారంభం అవటానికి ఇంకా టైం ఉన్నదంటండి. ఇక అక్కడి నుంచి మేము షాపింగ్కి వెళ్ళాము. మాకు మా భీమవరంలో అన్నీ దగ్గరలోనే ఉంటాయండి. ముఖ్యంగా మావుళ్ళమ్మ తల్లి దేవాలయం చుట్టుపక్కలే అంతా కూడా షాపింగ్ అంతా కూడా చేస్తూ ఉంటాం అనమాట. మా భీమవరంకి ఎవరు వచ్చినా సరే అండి, మా వాళ్ళు కంపల్సరీ షాపింగ్ కూడా చేసుకుంటారనమాట. అలానే వదిన వచ్చింది కాబట్టి ఎక్కువ షాపింగే చేసామండి. నా మేనకోడలు త్వరలో ఫంక్షన్ ఉన్నదనమాట అండి వాళ్ళ ఇంట్లో. అందుకని మొన్న తను వచ్చినప్పుడు కూడా, సమ్మర్లో వచ్చినప్పుడు కూడా చాలా షాపింగ్ చేసుకుంది. మళ్ళీ వదినకి కూడా చెప్పి పంపించింది, నువ్వు వెళ్ళినప్పుడు పలానా పలానా శారీస్ ఇటువంటివన్నీ, అంటే పెట్టుబడికి ఇలాంటివన్నీ కావాలి కదండి, తనకు కావాల్సినవన్నీ చెప్పిందనమాట. ఇక షాపింగ్కి వెళ్ళి అన్నయ్య, వదిన, నేను ముగ్గురం వెళ్ళాము. మా వారు మమ్మల్ని అక్కడ దింపేసి వెళ్ళిపోయారనమాట. మళ్ళీ షాపింగ్ అంతా అయిన తర్వాత వచ్చి మమ్మల్ని పికప్ చేసుకుని ఇంటికి తీసుకొచ్చారు. ఇంటికి రాగానే మనం చేసే పని ఏంటండి, మొత్తం ఏమేం షాపింగ్ చేసాం, ఏమేం కొన్నాం, ఎంతంత పడింది అనేదంతా ఇంటికి వచ్చి ఒకసారి చూసుకుంటే కానీ మనకు మనశ్శాంతిగా ఉండదు. అలానే మా వదిన అందరి కోసం కూడా చాలా షాపింగ్ చేసిందనమాట అండి. ఫంక్షన్ కోసం అనే కాదు, కోడల కోసం, తన కోసం చాలా కొన్నది. అవన్నీ కూడా ఫైబర్ గెట్ చేయాలన్నమాట ఇప్పుడు. అలానే ఏం తీసుకున్నాం అనేదంతా కూడా నేను మరో వీడియో పెడతానులేండి. ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.